జల్దీనే వస్తాను కాబట్టి జప్పుణ్ణి వచ్చేసిన. చలో ఇక కడమ వార్తలన్నీ కూడా వరుస పెట్టి చెప్తా పాండ్రి.
అమ్మ పెళ్లి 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 అంటే రెండు తురుతురే ప్యాకెట్లు
నీకా నీ బిడ్డకా?
నాకు నా బిడ్డకైతే నీ అన్న మనుషులకి ఇయ్యవా? నా పెళ్ళానికి నా పెళ్ళానికి పట్టి ఈ అన్ని కారణాలు ఎందుకన్నా అమ్ముకునేటోనివి ఈ రెండు. మీ అమ్మ ఈ ఆడోళ్ళు చేసిన పనికి ఆగమాగమైతుంది నా బతుకు మొత్తం. కురుకురే ప్యాకెట్లు లేకపోతే పెళ్ళాం ఇంట్లో ఇజ్జత్ ఇస్తాంది. నా బాధ నాకున్నది ఎవరికి చెప్తా నేను? ఎవడు పడితే వాడు ఇజ్జత్ ఇస్తాను.
అంకుల్ కుర్కురే వేసుకొని ఎడిపోతున్నావు?
నువ్వు నన్ను అంకుల్ అన్నందుకు నేను బాధపడతలేను. ఈ తురుతురే ఏడికి తీసుకపోతే నీకెందుకురా? పోరాదురా కలిపి దిమాగ్ ఖరాబ్ చేస్తే మీకు అవసరమారా ఇవన్నీ? అవును, నా పిల్లానికే కొంటపోతున్నా తుర్తురే ప్యాకెట్. ఏ పిల్లానికి కొంటపోద్దని ఏమన్నా రూల్ ఉన్నదా? ఏదన్నా రాజ్యాంగంలో చెప్పిందా? పతోడు ఏడి తీసుకుపోతున్నావు ఏడి తీసుకుపోతున్నావు అదెందుకు తీసుకుపోతున్నావు ఏంది పంచాయతీ?
గా చిప్స్ ప్యాకెట్స్ ఎవరికి?
అరే ఎవరు రోడ్డు మీద కనబడితే వాళ్ళు అదే క్వశ్చన్. ఏ తీసుకుపోవద్దా? ఇవాళ కనుక ఇది తీసుకుపోవద్దా నాకు తిండి బంధు అన్ని బందే.
ఊకో మామ, అత్తే మన చిన్నపిల్లనా చిప్స్ తెమ్మనేదందుకు? నువ్వే స్టప్పుకు వనుకొస్తే అని తీసుకుపోతున్నట్టున్నావు కదా.
నిన్నటి సంది మీ అత్తకు ఈ తురుతురే తీసుకుపోయేసరికి ఇల్లు మొత్తం గాయ గాయ చేసి కంపు కంపు చేసి లొల్లి లొల్లి అంగడి బజారు చేసింది. నీ మీద ఒట్టుకోడలా, మీ అత్త కోసమే కొంత అవుతున్నా.
ఏ ఊకో మామ, చెప్తే నమ్మతట్టు ఉండాలే.
ఈ తురుతురే తీసుకపోతే అది నోట్లకు నీళ్ళ సుక్క కూడా పోనిచ్చేటట్లేదు, ఏం తింటలేదు, పస్తునే ఉంటుంది, తింటే తురుతురేనే తింటా అంటున్నది. అమ్మ తోడు కోడలా, నీ మీదొట్టు, మీ అత్త మీదొట్టు, మీ నాయన మీదొట్టు, నా మీదొట్టు, మా అమ్మ మీదొట్టు, అందరి మీద ఒట్టే చెప్తున్నా. ఈ తురుతురే తీసుకపోతే పెద్ద పంచాయతీ అయ్యేటట్టున్నది. నీకు ముచ్చటలే చెప్పుకుంటే ఇజ్జత పోతుంది, అది ఇడుపుకాయతాలు కూడా ఇస్తాను కోర్టుకు పోతాను అంటున్నది.
అవ్వా అవ్వా అవ్వా, చిప్స్ కోసం విడాకులా?
అమ్మ తోడు కోడలా, చెప్పుకుంటే ఇజ్జత పోతుంది, చెప్పకపోతే మానం పోతుంది అన్నట్టే ఉన్నది. ఆ పెద్ద మనుషులు వచ్చిన వాళ్ళు కూడా మీ అత్త దిక్కే మాట్లాడబట్టిల్లు. ఇప్పుడు తురుతురే ప్యాకెట్ రోజు తీసుకపోకపోతే ఇడుపు కాగితాలు ఇస్తుందట. నా పిల్లల బతుకు ఏం కావాలి, నేనేం కావాలి?
అరే గట్ల చేస్తారా ఎవరైనా అని అడగొద్దా?
సేమ్ టు సేమ్ ఇదే ముచ్చట కూడా నేను అడిగిన, ఎందుకే ఇట్లా తురుతురే కోసం నన్ను గోస పుచ్చుకుంటున్నావు, నా జీవి తింటున్నావు, ఇజ్జత పోతుంది ఎవరికైనా చెప్పుకుంటా అంటే ఏమన్నా దొరికనా? ఆగ్రాలో ఒక ఆమె ఇట్టనే ఉన్నదట. భర్త తురుతురే ప్యాకెట్లు లేకపోయేసరికి అలిగి పుట్టింటికి పోయిందట. పోవుడే కాదు ఇడాకులకు అప్లై చేసిందట. నేను కూడా ఆమెను ఆదర్శంగా తీసుకొని ఇట్టనే నీకు ఇడుపు కాగితాలు ఇస్తా తురుతురే ప్యాకెట్ లేకపోతే అని అంటున్నది కూడాలా.
అవునా, మరి ఆమెకు విడాకులు వచ్చినాయా?
కోర్టున్న పెద్ద సార్లు కూడా చెప్పిందంట, చిన్న చిన్న కారణాలతో మీరు ఇట్లా ఇడిపోతే ఎట్లా, మీరు ఎందుకు పెళ్లి చేసుకున్నారు? తురుతురే ప్యాకెట్ అనేది జీవితం కాదు, మొగుడు పిల్లలనేటోళ్ళు కలకాలం కలిసి ఉండాలి, మీరు నిమ్మతంగా కాపురం చేసు వాళ్ళు కాపురం చేసుకోమని చెప్పి కానీ నీతో మాట్లాడుకుంటే నేను ఇట్టనే ఉంటే ఇద్దరు పోతే తురుతురే ప్యాకెట్ కోసం ఇడుపు కాగితాలు తీసుకున్న జాబితాలో నేను కూడా ఎక్కుతా. నేను పోతున్నా కూడా ఫస్ట్ మీ అత్తకి ఇయ్యాలి.
ఏం లొల్లులో ఏమప్పో, కట్నం కోసమైన లొల్లులు చూసినాం, అత్తామామలతోని పడక కోడలు పెట్టుకునే లొల్లులు చూసినాం. కానీ ఇట్లా చిప్స్ కోసం లొల్లులేందో విడాకులు అడుగుడేందో గమ్మతుంటాయి కొన్ని కొన్ని పంచాయతీలు ఉంటాయితే.